నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఒడిస్సాలోని 40 మంది గిరిజనులు తిరిగి హిందూ ధర్మంలోకి వచ్చేశారు. తమపై క్రిస్టియన్ పాస్టర్లు అనేక ప్రలోభాలకు గురి చేశారని, అనేక ఆశలు చూపించారని, దీంతో అందులోకి వెళ్ళామని, కానీ అసలు విషయం తెలుసుకుని హిందూ ధర్మం గొప్పతనం తెలుసుకుని తిరిగి సనాతన ధర్మాన్ని స్వీకరించామని ప్రకటించారు. ఈ ఘటన కియోన్జర్ జిల్లాలో గసీపురా ప్రాంతంలో జరిగింది. తిరిగి హిందూ ధర్మాన్ని స్వీకరించిన వారంతా ముండా, సంతాల్ తెగలకు సంబంధించిన వారు. వీరంతా ధర్మ జాగరణ సమన్వయ్ ఆధ్వర్యంలో హిందూ ధర్మాన్ని స్వీకరించారు. మరోవైపు స్థానిక ఎంపీ శివేంద్ర చక్ర, ధర్మ జాగరణ సమన్వయ నేతలు వీరితో సంభాషించారు. హిందూ ధర్మం గొప్పతనాన్ని, వారి పూర్వీకుల గురించి విస్తృతంగా చెప్పారు. దీంతో ఈ 40 మంది తిరిగి ఘర్వాపసి చేశారు. ఘర్వాపసి కార్యక్రమంలో పాల్గొన్న వారిలో కేశవ్ ముండా, గిడా హెంబ్రామ్, రవి ముండా, లాబ్ ముండా, కుష్ ముండా, హరిముండా, దుర్గా హెంబ్రామ్తో పాటు అనేక మంది ఉన్నారు. ఆచారంలో భాగంగా కుటుంబాలకు భగవాన్ జగన్నాథుడు మరియు ఇతర దేవతల చిత్రాలను బహుకరించారు. వీరంతా దీనిని ఆనందంగా స్వీకరించారు. భవిష్యత్తులో సాంప్రదాయ ఆచారాలు మరియు పండుగలను వారి కుటుంబాలు మరియు బంధువులతో కలిసి పాటిస్తామని వారు సామూహిక ప్రమాణం చేశారు. ఈ వేడుక సందర్భంగా వనవాసి కుటుంబాలు క్రిస్టియన్ పాస్టర్లు తమను ఎలా ఏమార్చారో వివరించారు. తమ ఇండ్లలో అనారోగ్యాలలో ఉన్నప్పుడు క్రైస్తవ మిషనరీలు తమ గ్రామానికి వచ్చి యేసును మొక్కండి, క్రైస్తవాన్ని స్వీకరించడం ద్వారా అనారోగ్యం నుంచి బయటపడతారని, వ్యాధులు నయమవుతాయని తమతో చెప్పారని వెల్లడించారు. మొదట్లో తాము అంగీకరించలేదని, అయినా క్రైస్తవ మిషనరీలు తమను అటువైపు ప్రోద్బలించాయని తెలిపారు. వారు చెప్పిన మాటకి తాము మోసపోయి సనాతన ధర్మాన్ని విడిచిపెట్టి అందులో చేరామన్నారు. అయితే మారిన తర్వాత తమపై తీవ్ర వివక్ష చూపించారని, తమ బంధువులు కూడా సరిగ్గా మాతో మాట్లాడలేదని, గిరిజన పండుగల్లో పాల్గొనే అవకాశాలు కోల్పోయామని వాపోయారు. తమ ఆరాధనలో అంతర్భాగమైన ప్రకృతి ఆరాధన కూడా లేకపోయిందన్నారు. ఇక సనాతన ధర్మాన్ని స్వీకరించిన తర్వాత ఓ బాలిక తెగ సంబరపడిపోతూ స్పందించింది. క్రైస్తవాన్ని స్వీకరించిన తర్వాత తమ పండుగలు చేసుకోలేకపోయాం, తరతరాలుగా వస్తున్న గిరిజన సాంప్రదాయాలను పండుగలకు దూరమయ్యా, ప్రకృతిని పూజించుకోలేకపోయాం, చాలా బాధపడ్డాం. ఇప్పుడు తిరిగి హైందవ ధర్మంలోకి రావడం ఆనందంగా ఉంది. ఇప్పుడు మా ప్రజలతో కలిసి పండుగలను హాయిగా జరుపుకోవచ్చు, మన దేవతల్ని ఆరాధించవచ్చు అని ప్రకటించింది. సాంస్కృతిక ఆచారాల నుంచి దూరం కావడం వల్ల తాము చాలా బాధపడ్డామని, ఇది ధర్మజాగరణ సమన్వయ కార్యకర్తల మార్గదర్శకత్వాన్ని అంగీకరించడానికి వారిని ప్రేరేపించిందని కుటుంబాలు వెల్లడించాయి. ఈ సందర్భంగా ధర్మజాగరణ సమన్వయంకి ధన్యవాదాలు ప్రకటించాయి. ఏదేమైనా ఈ ధర్మం గొప్పతనం అది. వెళ్ళిపోతే ఏదో కోల్పోయిన భావం వస్తుంది, తిరిగి వస్తే సంబరాన్ని చేసుకోవాలనిపిస్తుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఒక్కొక్క అడుగుతో ముందుకు వెళ్తున్నాం, మీరందరూ మాకు సహకరిస్తారనే నమ్మకంతో.
ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి అండగా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.